పూజాం సమర్పయామి. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమక్షరమం పదమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వరూపాయ నమో నమః. నమోస్తు అనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోర్బాహవే సహస్రనామ్నాయ పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే. విష్ణుశ్చ హృదయం శివః శివశ్చ హృదయం విష్ణుః. ఓం నమోస్తు అనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోర్బాహవే సహస్రనామ్నాయ పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. ఓం హరి ఓం. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమక్షరమం పదమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వరూపాయ వై నమో నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శ్రీ తిరుపతి గంగ. ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం మహారాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంతపర్వి.
సరి.
లేదు, అందుకే ఇష్యూ.
నేను ఇట్లా పెట్టాను.
మేము రాకముందే ఆల్మోస్ట్
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి gangamma దేవస్థానం బీసీ కాలనీ గంటావూరులో రేపు పౌర్ణమి అనగా కృత్తిక దీపం వల్ల రేపు ప్రతి ఒక్క నెల పౌర్ణమికి ఊంజల్ సేవ జరుగుతూ ఉంది. ఈ నెల విశేషం ఏమంటే కృత్తిక పౌర్ణమి వల్ల దీపం మన gangamma ఆలయం పైన దీపం వెలిగిస్తాం. కార్తీక దీపం వెలిగిస్తాము. కార్తీక దీపం అయినాక ఊంజల్ సేవ ఉంటుంది. రేపు మార్నింగ్ నుంచి అన్నదానం కూడా జరగబడుతుంది. ఇటు నుంచి బీసీ కాలనీ గంటావూరు gangamma టెంపుల్లో అన్నదానం జరుగుతుంది. ప్రతి ఒక్కరు చుట్టుపక్కల ఉండే విలేజ్లో ఉండే భక్తులు అందరూ వచ్చి ఈ విశేషం పాల్గొనాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను.
ఓకే.
శ్రీ మాత్రే నమః. మన గంటావూరు బీసీ కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 తిరుపతి gangamma దేవస్థానంలో రేపు కృత్తికా పౌర్ణమి సందర్భంగా సాయంకాలం 6 గంటలకి కృత్తికా దీప ప్రజ్వలన మహోత్సవము జరుగును. కావున భక్తాదులందరూ విచ్చేసి కృత్తికా దీప ప్రజ్వలన మహోత్సవంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. అలానే మన ప్రతి పౌర్ణమికి మనము సాయంకాలం 7 గంటల సమయంలో ఊంజల్ సేవా మహోత్సవము నిర్వహించుకుంటున్నాము. అలానే ఈ పౌర్ణమికి కూడా సాయంత్రం 7 గంటలకు ఊంజల్ సేవా మహోత్సవం కూడా జరుగుతుంది. కావున భక్తాదులందరూ విచ్చేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలానే ఉదయం బలపంచామృత అభిషేకము, విశేషమైనటువంటి మంగళహారతి కార్యక్రమము, సాయంకాలం విశేషమైనటువంటి హారతి కార్యక్రమమైన తర్వాత జ్యోతి ప్రజ్వలన కార్యక్రమము, ఊంజల్ సేవా కార్యక్రమము అంతా విశేషముగా జరుగుతుంది. మన పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామ పరిసర గ్రామ భక్తాదులందరూ విచ్చేయవలసిందిగా కోరుచున్నాము. అలానే ఉదయం నుంచి అమ్మవారి యొక్క దేవస్థానంలో వచ్చేసినటువంటి భక్తుల సౌకర్యార్థము మన ఆలయ చైర్మన్ గారు మురుగన్నన్న గారు అన్నదానము నిర్వహిస్తున్నారు. అలానే ఉదయం నుంచి వచ్చేసినటువంటి భక్తులకు అన్నదాన సౌకర్యం కూడా ఉంటుంది. కావున భక్తాదులందరూ విచ్చేసి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాను. శ్రీ మాత్రే నమః.